అండి, ఇంకా సండే ఉదయం అయిందనమాట. ఇంక ఉదయాన్నే లేసి అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా పొయ్యి అయితే ముట్టించానండి. గ్యాస్ మీద నీళ్ళు అయితే తలకు పోయకూడదని చెప్పేసి అయితే ఇంక ఇంటి వెనక పొల్లు ఉంటే ఇంకా అదో పుల్ల అదో పుల్ల అయితే ఏరుకొచ్చి ఇంకా పొయ్యి అయితే మంట చేసాను. శుభ్రంగా కసు ఊడ్చాను. అలానే ప్రార్థనకి వెళ్ళడానికి శారీ కట్టుకోవాలి కదని ఇంకా ముందుగానే తీసి పక్కన పెట్టాను. బావ అయితే మాత్రం ఇంకా ఉప్మా చేయమని చెప్పేసి అయితే ఉప్మా రవ్వ ఆయిల్ తెచ్చాడండి. మొన్న తెస్తే అయిపోయిందనమాట. ఒక అర కేజీ ప్యాకెట్ తెచ్చాడు, అయిపోయింది. మళ్ళీ ఇంక మేము సాయంత్రం వెళ్ళిపోతామండి. ఇంకా బావ అయితే మొక్కజొన్న కాడికి వెళ్ళాడు. ఇంకా అది కానీ ఇంకా అమ్మితే ఇంక సాయంత్రం అయితే వెళ్ళిపోతాం అందరం, నేను బావ మా బుడ్డిది. అదిగోండి, ఇంకా అమ్మ అయితే నిద్రపోతుంది. చెమటలు మామూలుగా పోయట్లేదు. ఈ ఫ్యాన్ ఉంది కానీ గాలి స్లోగా వచ్చింది అనమాట. కూలర్ అయితే చెడిపోయిందండి. ఇంకా సండే కదా, ఇంకా ఎలా ఉదయమే ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలా. గ్యాస్ శుభ్రంగా తుడిచాను. ఇంకా మొత్తం అయితే పేపర్ అయితే వేసానండి కిచెన్లో అయితే. ఉప్మా చేయాలి ఇప్పుడు. ఉప్మాలో కావాల్సినవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ముందు అయితే ఇంకా ఉప్మా అయితే చేసేసుకోవాలా. గ్యాస్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం. ఆయిల్ అయితే సరిపోతుందండి, చూసారు కదా. ఉప్మాలోకి అయితే ఇంకా పోపు అయితే లేవండి, ఇంకా పోపు గింజలు అయితే తీసుకోలేదు. ఆనియన్స్ వేసుకున్నాం. బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి ఇవన్నీ కదండి. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నప్పుడే టమాటా ముక్కలు వేసుకున్నాము, టమాటా కూడా వేసుకున్నాము. చూసారు కదండి, ఇంక ఇప్పుడు దాకా ఏ విధంగా చేసాను అనేది. ఇంకా ఫ్రై అయినప్పుడే ఇంక పచ్చిమిర్చి వేసుకోవాలా. ఇంకా మామూలుగా అయితే బాగా దోశలు పోయమనండి, టైం లేక ఇంకా దోశలు పోయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఉప్మా రవ్వ తీసుకొస్తే ఉప్మా చేస్తున్నాను. ప్రతిసారి చూపించాను కదండి ఇంక మేమైతే ఏ విధంగా చేస్తాం ఉప్మా, ఇంకా అదేనమాట. అలానే టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసేసుకొని కలదిప్పేసుకొని మూత పెట్టేసుకున్నాం. పల్లీలు అయితే తీసుకొచ్చాడండి. ఇంక చట్నీకి అయితే ఇప్పుడే ఇంకా మొక్కజొన్నకైతే టిక్కీలు పెట్టి ఇంకా వాటిని అయితే అమ్మాలా, ఇంకా అందుకని చెప్పేసి వాడి దగ్గరికి అయితే వెళ్ళాడండి. అవి దగ్గర ఉండి ఇంక బాగా ఎత్తుకోవాలా, నేను వస్తానంటే పిల్ల ఉంది అన్నాడు, అందుకని అయిపోయానండి.
మన దాకా చిన్న అత్త ఉంటే చిన్న అత్త వేసుకుంది, చిన్న అత్త కూడా ఎల్లూరికి పోయింది. అంటే మా అక్క అది చెల్లెలు పనిచేసేదాకా పట్టుకునిద్దండి అత్త. దీంట్లో వచ్చేసి పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోవాలి కదండి. బాగా అయితే మగ్గిపోయినాయి అనమాట. అదే ఒక పక్క పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో అయితే ఎసురు వాటర్ పోసేసుకున్నాం. సరేనండి, ఇంకా త్వర త్వరగా అయితే ఉప్మా చేయాలా. ప్రార్థన టైం ఏమో ఇంకా గంటన్నరే ఉంది. ఇది చేసి తినేలోపు సరిపోద్దండి మా అమ్మ అయితే. ఒక పక్క అయితే నీళ్ళు అయితే పొయ్యి మీద అయితే వేసాను, కాగుతా ఉన్నాయి. ఒక పక్క చట్నీ, ఒక పక్క ఉప్మా అయితే త్వర త్వరగా చేసేసుకోవాలా. కూతురు అయితే లేచిందండి, ఇంక వంట చేయని ఇది లేయితే మాత్రం కదా చేయని వంట. పల్లీలు అయితే ఫ్రై అయ్యండి, తీసేసుకున్నాను. ఉప్మా ఎలా తెరులుతూ ఉంది. ఇంక ఉప్మా అయితే మొత్తం అయితే పోసుకొని తిప్పేసాను అనమాట. మూత పెట్టేసుకున్నాను దీని మీద.
అప్పగిస్తూ ఉండగా నన్ను విడిచిపెట్టగా నీ యొక్క బంధకాలలో నన్ను కట్టిపడే తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున. అంటే నేనంటే వెరీ మచ్ చెప్పాను, మీరు అంత పెద్ద ప్రార్థన ఎందుకు చేస్తారు అంటే మీరు చెప్పిన మాట ప్రకారం ముసుగేసుకొని పనిలో తోడై ఉండగా ఆమె వెళ్ళిపోతారు, అంతే కదా? అంతేనా? మన ప్రార్థన అంతే, అంతటితో ఆగిపోయింది. మీరు ప్రార్థన చేయట్లేదని దేవుడే మీ పక్షాన ప్రార్థన చేస్తున్నాడంట. అలాంటిది ఆయన ప్రార్థనకు తోడుగా మన ప్రార్థన కొంచెం జోడిస్తే ఆ దేవుడే చేస్తున్న ప్రార్థనకి బదులు
తంతుందండి.
కంపట్లా.
ఎవరెవరైతే బల్లారాధనకు సిద్ధపడ్డారో ఒకసారి మీ చేతులు ఎత్తండి. బల్లారాధనకు సిద్ధపడ్డ వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తండి.
ఉండరా, అందరు ఉన్నారా? లెఫ్ట్.
ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఉండాలి. స్తోత్రం, స్తోత్రం.
ఏంది ఇది లైటింగ్?
రాజా గొప్ప దేవా యేసయ్యా, నీకే వందనాలు, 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 వందనాలు దేవా. మా పాపములను క్షమించండి తండ్రి, మా అపరాధములను క్షమించండి యేసయ్యా. వెలగండి రాజా, మీకు వందనాలు చెల్లిస్తాం. ప్రార్థిస్తూ ఉన్నాం దేవా, ప్రార్థిస్తున్నాం యేసయ్యా, నీకే వందనాలు. మహోన్నతుడివి నీకే వందనాలు, సర్వోన్నతుడివి నీకే వందనాలు, రక్షకా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు.
అందరు కనపడాలి.
ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప రాజ్యానికి వందనాలు, యేసయ్యా నీకే వందనాలు, తండ్రి నీకే వందనాలు. ఒకసారి వాక్య భాగం చదువుకుందాం.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు రాజా రక్షక యేసయ్య, మీకే వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, మీ శరీరము మా చేతిలో ఉన్నదయ్యా. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి తండ్రి, విరిగి నలిగిన శరీరమును తండ్రి, మా పాప క్షమాపణకై మాకు స్వస్థతను కలుగ చేయడానికి మీరు గాయపడ్డారయ్యా. ఆ గాయముల ద్వారా మేము స్వస్థత పొందుకుంటూ ఉన్నాం. అట్టి రీతిగా ఈ యొక్క రొట్టెను తండ్రి మేము తీసుకొని చుండగా మాకు స్వస్థతను మీరు దయచేయండి.
పెడుతున్నారా?
పరిపూర్ణ స్వస్థతను మాకు దయచేయండి యేసయ్య. మీ కృపతో నింపమని యేసు ప్రభుని పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను మా తండ్రి. అపరాధిని యేసయ్యా.
నొక్కురా. ఏంది అక్క యాప్?
నిప్పులంచకయ్యా.